వస్తాయి. శారీ ఓవరాల్ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్, రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి స్మాల్ డిజైన్ వస్తుంది. ఓకే, శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి సిస్టర్స్. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా pure georgette fabric, 399 free shipping. Okay, దీంట్లో 2 colours only available, black and navy blue colour. This is navy blue colour. Running పళ్ళు వస్తుంది, ప్యూర్ జార్జెట్ అండి. 399 free shipping. ఏ శారీ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సపోర్ట్ చేయండి Usha Collections. మంచి fabric, cream colour, red colour border వస్తుంది. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. Just 450 free shipping sister. Sari super sari. కావాలి అనుకున్న స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు part. Just 450 free shipping. Beautiful sari. ఈ కలర్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయండి వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. New subscribers support. Network problem అనుకుంటా వెళ్ళిపోతుంది వస్తుంది. Okay, 450 free shipping sisters. దీంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్, ఆఫ్ వైట్ కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. Just 450 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఓకేనా? లైక్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్ శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just 399 free, sorry 450 free shipping. Next sari వచ్చేసి మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో lavender colour sari, green colour border. ఇది వచ్చేసి పైన బార్డర్, కింది border, zari weaving border, sari overall flowers వస్తాయి. ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళుకి ఇలా టాజిల్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ పార్ట్.
శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయండి జీ Usha Collections. 599 free shipping. Screen shot తీసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మంచి పర్పుల్ కలర్ శారీ, పైన కింద బార్డర్ వస్తుంది. Zari weaving border, green colour border అండి. శారీ అయితే సూపర్ గా ఉంటుంది. శారీ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. ఈ శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూ సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేయండి జీ Usha Collections. Sari price వచ్చేసి జస్ట్ 499 రూపీస్లో బ్యూటిఫుల్ శారీ. ఓకేనా? సో టుడే కలెక్షన్ వచ్చేసి ఇంతే సిస్టర్స్. ఏవైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని టైటిల్లో మెన్షన్ చేశాను number 7893944962. This is my number. WhatsApp, Google Pay, GPay అన్ని కూడా ఒకటే నెంబర్, సింగిల్ నెంబర్ టైటిల్లో ఉంటుంది. లైవ్ అయిపోయిన తర్వాత మీరు ఏమైనా మిస్ అయితే శారీస్ ఒకసారి మళ్ళీ ఒకసారి వీడియో ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? సపోర్ట్ చేయండి జీ Usha Collections. శారీస్ కూడా చాలా బాగుంటాయి విత్ రీజనబుల్ ప్రైస్. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఇస్తాను మీకు. ఓకేనా? ఆఫర్ ప్రైస్లో మంచి మంచి.